అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి గురించి అనేకమైన విషయాలు బయటకు వస్తున్నాయి. సరే, ఈయనకి ఎలాంటి పదవి రాబోతుంది, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయనకి ఎలాంటి స్థానం కల్పించబోతున్నారు అన్న ఒక్క విషయం పైన మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి అభిమానులు, తిక్కారెడ్డి కార్యకర్తలు, తిక్కారెడ్డి నాయకులు అనుకుంటున్నారు. సరే, దానికంటే ముందు ప్రస్తుతం ఆయన చరిత్ర చూసుకుందాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది టీడీపీలోనే ఉంటూ రెండు వేల పద్నాలుగులోన రెండు వేల పంతొమ్మిదిలోన ఓడిపోయారు. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లా కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చు, కార్యకర్తలకి సరైన సముచిత స్థానం కల్పించి కార్యకర్తల కోసం ఉన్నాడు. ఇప్పుడు కూడా కార్యకర్తలకు అండగా ఉంటానని అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. సరే, తిక్కారెడ్డికి ఎలాంటి పదవి కట్టబెట్టబోతున్నారు, ఎలాంటి పదవి ఆయన వరించబోతుందని మంత్రాలయం నియోజకవర్గంలో ప్రజలైతే కీలక చర్చ అయితే చేసుకుంటున్నారు. తిక్కారెడ్డికి కూడా సముచితమైన స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. గతంలో కూడా ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదురైనా సరే పార్టీని పార్టీ నమ్ముకున్న వ్యక్తులకి సముచితమైన స్థానం టీడీపీ పార్టీ కల్పించింది. టీడీపీ పార్టీలో ఎంతో మంది ఇలాంటి వ్యక్తులకి ఎమ్మెల్సీ ఇచ్చి తర్వాత కేబినెట్ హోదా కూడా కల్పించింది. అలాగే తిక్కారెడ్డికి కూడా ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు పార్టీ పదవిలో. అలానే ఈ ఏడు సెగ్మెంట్స్ అనేది తిక్కారెడ్డి వారిపైనే ఉన్నాయి గెలిపించుకొచ్చే బాధ్యతలు. ఆ బాధ్యతలు తీసుకుంటూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయనకు టీడీపీ పార్టీలోన సముచితమైన స్థానం కల్పిస్తూ అలాగే క్యాబినెట్ హోదా అనేది కల్పిస్తామని ఈ చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారు. ఒకవేళ క్యాబినెట్ హోదా వచ్చిందనుకో, అప్పుడు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న ఆయన క్యాడరు, ఆయన వెంట ఉన్న నాయకులు, ఆయన వెంట ఉన్న కార్యకర్తలు, ఆయన వెంట ఉన్న అభిమానులు ఎప్పటికీ ఆయన ఆ పదవిలోనే ఆయన కూడా వాళ్ళకి న్యాయం చేకూరుస్తాడు. అలాంటి పదవి వచ్చిందంటే ఈ మంత్రాలయం నియోజకవర్గ అభివృద్ధికి కూడా పాటు పడతాడు అని మనం చెప్పుకోవచ్చు.